హిమాలయకి వెళ్ళిపోదాం అనుకున్నాను, నెక్స్ట్ వీక్ వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఆ!
నేను చెప్పేసాను అన్నమాట. చెప్పేస్తే అప్పుడు వాళ్ళు కొంచెం కౌన్సిలింగ్ చేసి, నాన్న ఏదైనా కానీ బ్యాలెన్స్గా వెళ్ళాలి, సంసారంలో నిర్వాణం అనేది మన పద్ధతి.
ఓకే.
అప్పుడు ఓన్లీ నువ్వు హిమాలయకి వెళ్ళినా అది అచీవ్ చేస్తావో లేదో అని తెలియదు, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే బెస్ట్ అని చెప్పారు.
తెలీదు.
చెప్తే మరి ఓకే, మరి పొద్దునంతా కూడా బిజీ టైం మనం.
హ్మ్.
అప్పటికి ఇంకా నేను గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత కూడా జాబ్లో జాయిన్ అంటే అప్పుడు పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది టూ థౌసండ్ ఫోర్లో అయిపోయిన వెంటనే జాబ్లో జాయిన్ అయ్యాను.
ఓకే.
జాయిన్ అయిన తర్వాత ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్, పొద్దునంతా జాబ్ చేసుకుంటే ఇక నైట్ పూట ఉన్న సమయాన్ని ఉపయోగించుకోవాలనేసి ఇక నైట్ అల్లా కూడా చక్కగా ధ్యానం చేయాలని నాకు ఇంట్రెస్టెడ్గా ధ్యానం చేస్తాను అనమాట, శ్రద్ధగా.
హ్మ్. హ్మ్.
అలా నైట్ అల్లా కూర్చున్నాను. ఫస్ట్ నైట్ అల్లా కూర్చోవాలి చైర్లో, అది that's the target.
ఆ! Okay.
ఎందుకంటే అలా అలా కూర్చుంటూ కూర్చుంటూ ఫస్ట్ ఏంటంటే నైట్ అల్లా కూర్చుని తర్వాత ధ్యానంలో క్వాలిటీ పెంచుకోవడానికి అది ఇది ఒక వర్కౌట్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట.
హ్మ్. హుహు. ఓకే.
అలా.